Godavarikhani sub division పరిధిలో చైనా మాంజాపై నిషేధం విధించడం జరిగిందని గోదావరిఖని వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి తెలిపారు. ఈ మేరకు శుక్రవారం సీఐ మీడియాతో మాట్లాడుతూ ఎవరైనా చైనా మాంజా అమ్మినా దానివల్ల ఎవరికైనా ప్రమాదం జరిగినా వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. సంక్రాంతి సందర్భంగా చైనా మాంజా విక్రయించే దుకాణాలపై అధికారులు తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని, సంక్రాంతి పండుగ తర్వాత చైనా మాంజా వ్యర్థాల వల్ల పక్షులతో పాటు మనుషులకు హాని కలుగుతోందని సీఐ తెలిపారు. చైనా మాంజా అమ్మినా, నిలువ, రవాణా చేసినా ఐదేళ్లు జైలు శిక్ష, జరిమానా ఉంటుందని హెచ్చరించారు.
ఈ పతంగులు ఎగిరేయడం అనేది చాలా ఆనవాయితీగా చేస్తున్నారు కొంతమంది. దానికి సంబంధించి ఆ పతంగికి సంబంధించి ఏదైతే దాని థ్రెడ్ను ఉపయోగిస్తారో దాన్ని మంజా, చైనా మంజా అనే ఒక ఆ థ్రెడ్ను యూజ్ చేస్తున్నారు. దానివల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎవరికన్నా తగిలిందంటే కట్ అవ్వడం, స్కిన్ కట్ అయ్యి ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. రీసెంట్గా కూడా మనం సోషల్ మీడియాలో రెండు మూడు సంఘటనలు చూస్తున్నాము. ఒకరైతే ఏకదాటిగా మెడక మన గొంతు కట్ అయ్యి ప్రాణాపాయ స్థితిలో ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా చైనా మోంజో సంబంధించి ఎవరు కూడా అట్లాంటి థ్రెడ్స్, అట్లాంటి మోంజో సంబంధించిన చైనా ప్రిపరేషన్ మేడ్కి సంబంధించింది ఎవరు చేసినా కూడా వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. షాపు యజమానులకు కూడా విజ్ఞప్తి, ఎవరైనా అట్లాంటిది తాడు అమ్మినట్లయితే వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది చట్ట ప్రకారం.
వార్తల్లో ఇప్పుడొక చిన్న విరామం.
లైఫ్ లైన్ హాస్పిటల్ లక్కం భిక్షపతి నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత నాలుగు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం doctor Naresh M B B S D N B general medicine general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాము కాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha M B B S D C H children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు I C U, N I C U, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, E C G, అధునాతన ల్యాబ్ ఫార్మసీ సౌకర్యం కలదు. ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number nine triple zero nine triple six five three, eight double zero eight three seven six three double five.